నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రజలందరికీ నా నమస్కారాలు. మా వద్ద అయితే రెండు ఎగ్గు బజ్జీలు ఉన్నాయి. రెండు అయితే 40 రూపాయలు. నా సబ్స్క్రైబర్లకి రెండు 20 రూపాయలకి ఇస్తాను, రావచ్చు. అడ్రస్ తర్వాత చెప్తాను. పకోడీ వచ్చి 20 రూపాయలు ఉంది, 10 రూపాయలకైతే ఇచ్చేస్తాను. గారె మూడు ఉన్నాయి, మూడు గారె 20 రూపాయలు, 10 రూపాయలకి ఇచ్చేస్తాను. మామూలు బజ్జీ మిర్చి 20కి మూడు, నాలుగైతే ఇచ్చేస్తాను. తొందరగా ఎక్కడున్నా రావాలండి నా సబ్స్క్రైబర్లు. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా ఈ ఆఫర్ ఉంది. తర్వాత ఉల్లిపాయ బజ్జీ అయితే 20కి మూడు, నాలుగైతే ఇచ్చేస్తాను. తర్వాత బంగాళదుంప బజ్జీ వచ్చి 20కి నాలుగు, ఉల్లిపాయ బజ్జీ మీకైతే ఐదు కానీ ఆరు కానీ ఇచ్చేస్తాను నా సబ్స్క్రైబర్లకి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా ఇచ్చేస్తాను. ఈ గల్లాపెట్ల డబ్బులు మటుకు ఇవ్వనులే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వానరమ్మ ఆఫర్ ఇచ్చింది. లొకేషన్ వచ్చి గుంటూరు ఎల్జీ షోరూమ్ దగ్గర. షోరూమ్ దగ్గర అన్ని ఐటమ్స్ ఈరోజు మా వానరమ్మ ఆఫర్ ఇచ్చిందనమాట. మీ సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేసుకో అని, అందుకని చెప్పి పెడుతున్నా వీడియో. వచ్చేస్తే మా వానరమ్మ అమ్ముకొని వెళ్ళిపోయిద్దంట. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎక్కడున్నా కానీ వచ్చేయండి. ఈ ఆఫర్ ఒక గంట మాత్రమే. అలానా ఫ్రెండ్స్? Bye friends. Bye చెప్పానని ఏమనుకోమాకండి, తినే అదృష్టం ఉండాలి కానీ. బంగాళదుంప బజ్జీ 20కి ఆరు, ఉల్లిపాయ బజ్జీ 20కి నాలుగు, మూడు మూడైతే నాలుగు. పకోడీ 20 రూపాయలు ఉంది, 10 రూపాయలకి. ఎగ్గు బజ్జీ రెండు 40, 20 రూపాయలకి ఇస్తా. రావాలి ఫ్రెండ్స్ ఎక్కడున్నా కానీ. గళ్ళపెట్లో డబ్బులు మటుకు అవి వానరమ్మ ఎగ్గిరి తన్నిద్ది మొహం మీద. సరేనా ఫ్రెండ్స్? Bye friends.